అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాగబాబు గారు తొలిసారి తన అధికారిక పర్యటన పిఠాపురం నియోజకవర్గంలో పెట్టుకున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో నిన్న ఈరోజు 2 రోజుల పాటు రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు, భూమి పూజ కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలకు ఆయన అటెండ్ అయ్యారు. సో ఇది పూర్తిగా అధికారిక పర్యటన కాబట్టి ఆయనకు పూర్తి స్థాయిలో బందోబస్తు కూడా ఉంది, భద్రత కూడా ఉంది. ఈ భద్రత పూర్తి స్థాయి కాదు, అతి భద్రత కూడా. ఒక ఎమ్మెల్సీ పర్యటనకి ఎంతమంది పోలీసులు అంటే చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిన అంశమే. పవన్ కళ్యాణ్ గారో లేదంటే చంద్రబాబు నాయుడు గారో లేదా ఎవరైనా మంత్రులో పర్యటించినా ఎంతమంది రారు. ఏమంటే ఒక మంత్రులు పర్యటిస్తే ఎంతమంది వస్తారండి? మ్యాక్సిమం ఒక 10 లేదా 15 మంది పోలీసులు ఉంటారు కదా మంత్రులు పర్యటిస్తే. సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ పర్యటిస్తే వాళ్ళు కాస్త ప్రముఖులు కాబట్టి, హై రేంజ్ కాబట్టి వాళ్ళకి Z+, Y+, Z సెక్యూరిటీలు ఉంటాయి కాబట్టి ఇంతమంది పోలీసులు ఉంటే ఉండొచ్చు. నాగబాబు గారు ఆయనేమి హిట్ లిస్టులో లేరే, ఆయనేమి తీవ్రవాదులు, ఆయనకేమి ముప్పురేదే, హెచ్చరికలు లేవే, ఆయనేమి మంత్రి పదవి కాదే, ఆయనకేమి Y+, Z+, Z security లేదే, అయినా సరే పోలీసులు ఇంతమంది ఎందుకు భారీ బందోబస్తు? అతి భద్రత, ఓవర్ యాక్షన్, అధికార దర్పం. తను అఫీషియల్గా పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్సీగా అడుగు పెడుతున్నారు కాబట్టి అక్కడ అధికార దర్పాన్ని చూపించాలి. అక్కడ ప్రజలకు, టీడీపీ కేడర్కి, అక్కడ వాళ్ళందరికీ ఒక సంకేతం ఇవ్వాలి, దానికే ఇది సూచిక. సో మేబీ ఎవరు ఏమనుకుంటే అది అనుకోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఇంతమంది పోలీస్ పవర్ని మిస్యూజ్ చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇంతమంది, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి పర్యటనలోనే ఇంతమంది ఒకే చోట ఉంటారు కదండి, అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది ఉంటారు. ఓకే, పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఉంటారు, ఆయన స్థాయి వేరు. నాగబాబు గారు సాధారణ ఎమ్మెల్సీ, ఆయన తమ్ముడు అయినంత అంటే ఆయన అన్నయ్య అయినంత మాత్రాన అంత సెక్యూరిటీ ఉండాలని లేదు. దాంతోపాటు ఇదిగోండి అన్ని చోట్ల కూడా శంకుస్థాపన కార్యక్రమాలు దానికి దీనికి హాజరయ్యారు. అందులో పవన్ కళ్యాణ్ గారి పేరు హైలైట్ అయింది, నాగబాబు గారి పేరు హైలైట్ అయింది. ఇంకా ప్రోటోకాల్ ప్రకారం మున్సిపల్ శాఖ మంత్రి, రాజ్యసభ సభ్యుడు, స్థానిక ఎమ్మెల్యే ఇవన్నీ కూడా వచ్చాయి, పేర్లు వచ్చాయి. ఇందులో ఎక్కడా సీఎం గారి పేరు, చంద్రబాబు గారి పేరు లేదు. సరే, ఆయన పేరు ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. పిఠాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ గారి పేరు లేదు. వర్మ గారి కార్యక్రమానికి కూడా హాజరవ్వాలి. వర్మ గారిని ఎందుకు హాజరవుతారు? ఆయన పేరు లేదు, ఆయన పేరు వేయాల్సిన అవసరం లేదు, ఆయన మాజీ ఎమ్మెల్యే, ఆయనకేమీ ప్రోటోకాల్ లేదు, ఆయనకు అక్కడ ఏమైనా పదవి ఉంటే వేసేవాళ్ళేమో, ఏం పదవి లేదు, ప్రోటోకాల్ లేదు కాబట్టి ఆయన పేరు శిలాఫలకాల్లో వేయరు. కానీ ఇద్దరు భాగస్వాములే కదా, టీడీపీ జనసేన పొత్తుల్లోనే ఉన్నాయి కదా, ఈయన ఒక ఎమ్మెల్సీగా అధికారికంగా పర్యటన చేపట్టారు కదా, ఆయన కీలకమైన పార్టీకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు కదా, మరి ఆయన రావాలిగా, ఆయన రాలేదు. ఈయన పిలవాలిగా, ఈయన పిలలేదు. ఆయన రెచ్చగొట్టడానికి ఈయన పర్యటన చేసినట్టు ఉంది.
చెక్ చేయండి కావాలంటే, నిన్న జరిగిన పరిణామాలన్నీ చెక్ చేయండి. ఒకవైపు ఇటు టీడీపీ వాళ్ళు, అటు జనసేన వాళ్ళు పోటాపోటీగా నినాదాలు. టీడీపీ వాళ్ళేమో జై టీడీపీ జై వర్మ, జై టీడీపీ జై వర్మ నినాదాలు. జనసేన పార్టీ వాళ్ళేమో జై నాగబాబు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ నినాదాలు. పోటాపోటీగా నినాదాలు చేసుకున్నారు. సో ఒక రకంగా బల ప్రదర్శన జరిగింది. ఆ బల ప్రదర్శనలో పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ వల్ల అధికార దర్పం ప్రదర్శన జరిగింది. సో మరి దీనికి ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారు వీళ్ళు? మేము 10 ఏళ్ళు కలిసి ఉంటాం, 15 ఏళ్ళు కలిసి ఉంటాం అన్నప్పుడు పిఠాపురం తప్ప అనే కండిషనా? చూడండి, ఆ ఒక్కటి దక్క అంటారు కదా, ఏ వరం కావాలన్నా అడుగు, ఆ ఒక్కటి దక్క అని ఒక డైలాగ్ ఉంటుంది. సో అలాగే మొత్తం రాష్ట్రం మొత్తం పొత్తు ఉంటుంది, ఒక్క పిఠాపురం తప్ప అలా ఉంది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో పరిస్థితులు ఆల్రెడీ చెడిపోయినాయి. మొన్న జనసేన పార్టీ ఆవిర్భావ సభతో ఇంకా పీక్స్కి వెళ్ళాయి. ఇప్పుడు ఈ నాగబాబు గారి పర్యటనతో ఇంకాస్త పీక్స్కి వెళ్తున్నాయి. ఆల్రెడీ ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటున్నారు, సోషల్ మీడియాలో ఇండైరెక్ట్గా పోస్టులు పెట్టుకుంటున్నారు. వర్మ గారు వైసీపీకి వెళ్ళిపోతారని చెప్పి జనసేన పార్టీ సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతోంది. అసలు పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరగట్లేదు, ఇక్కడ పాలకులు పనిచేయట్లేదు అని చెప్పి వర్మ గారు సోషల్ మీడియాలో పోస్టులు ట్వీట్లు పెడుతున్నారు. ఇట్లా ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం, ఒకరినొకరు బలహీనపరచుకోవడం, ఒకరు వెనక ఒకరు గోతులు తవ్వుకోవడం, ఇది పొత్తు ధర్మమా? సరే, అఫీషియల్గా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయండి, పిఠాపురంలో మాకు పొత్తు లేదు, పిఠాపురంలో ఎవరి బలం వాళ్ళదే, ఎవరి పార్టీ వాళ్ళదే అని చెప్పేయండి. అప్పుడు రాష్ట్రంలో క్యాడర్కి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అలా లేకుండా ఎందుకు దోబూచులాట, ఎందుకు దొంగాట, సందు దొరికితే ఇదా. సో పిఠాపురం నియోజకవర్గంలో సంస్కృతి పూర్తిగా చెడిపోయింది, పొత్తు ధర్మం పూర్తిగా చెడిపోయింది అనేది మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో అందుకని ఆ నియోజకవర్గంలో ఇంకా వర్మ గారు వేరే దారి చూసుకోవాల్సిందే. వర్మ గారు పార్టీ మారతాడా, లేదంటే తిరుగుబాటు చేస్తాడా, లేదా పార్టీలోంచి బయటకు వచ్చేసి రెబల్గా మారతాడా, లేకపోతే ఎమ్మెల్సీ ఇచ్చే వరకు ఇంకేమైనా సోషల్ మీడియా పోరాటం చేస్తాడా, ఏం చేస్తాడా అనేది చూడాలి. ఒకవేళ వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తే అప్పుడు ఉంటుంది ఇంకా రచ్చ. Thank you.